సో అందరికీ welcome friends. Friends, A P P S C group two mains పోటీ ఒక రేంజ్లో ఉండేటటువంటి ఎగ్జామ్. మీరు ఈవెన్ యూపీఎస్సి సివిల్ సర్వీసెస్లో కూడా ఇంత కాంపిటీషన్ చూడరు డెఫినెట్గా. సో అభ్యర్థులందరూ ఈ మెయిన్స్ ప్రిపరేషన్లో ఉన్నారు. కొంచెం టైం కూడా దొరుకుతుంది అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఒకసారి మన ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది అనేది చెక్ చేసుకోవటం ఇంపార్టెంట్. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు మెయిన్స్లో పేపర్ వన్, పేపర్ టూ ఉంది. పేపర్ వన్, పేపర్ టూలో పేపర్ వన్ను అభ్యర్థి కొంత నెగ్లెక్ట్ చేస్తాడు. ఎందుకు అంటే పేపర్ టూలో ఉన్నటువంటి ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా పూర్తిగా కొత్త సబ్జెక్టులు, కష్టమైన సబ్జెక్టులు, సమాచార లభ్యత తక్కువ అనే ఆలోచన ఉండి ఎక్కువగా అభ్యర్థి వాటికి కేటాయిస్తూ ఉంటాడు. తప్పులేదు, కానీ at the same time paper one కూడా నెగ్లెక్ట్ చేయడానికి లేదు. ఎందుకు అంటే high scoring friends. High scoring అంటే హై స్కోరింగ్. మీరు ప్రీవియస్ టాపర్స్ని ఎవరైనా తీసుకోండి, పేపర్ వన్ను ఎక్కువగా టార్గెట్ చేసి హైయెస్ట్ స్కోర్ చేస్తాడు, టాప్ ర్యాంక్లో ఉంటాడు. పేపర్ వన్లో almost all one thirty plus score చేస్తాడు. పేపర్ టూలో అబోవ్ యావరేజ్ స్కోర్ చేస్తాడు. So that he gets very good score. మీరు ఇదే స్ట్రాటజీని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. పేపర్ వన్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నూట ముప్పై మార్కులకు తగ్గకుండా, పేపర్ టూలో ఎట్టి పరిస్థితుల్లోనూ వంద మార్కులకు తగ్గకుండా మీ ప్రిపరేషన్ కనుక ఉంటే టూ థర్టీ మార్క్స్ వస్తే ఇక మీరు కోరుకున్న పోస్ట్ వస్తుంది, డ్యామ్ షూర్. దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. సరే, ఇన్ని మార్క్స్ రావాలా అంటే కాంపిటీషన్ అలా ఉంటుంది. ఫస్టే చెప్పాను, యూపీఎస్సీలో కూడా ఇంత కాంపిటీషన్ ఉండదు. వన్ మార్క్ తోటి మీ భవిష్యత్తు మారిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ సెషన్ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే పేపర్ వన్ దయచేసి నెగ్లెక్ట్ చేయొద్దు. నూట ముప్పై మార్కులు స్కోర్ చేయాలి అంటే ప్రస్తుతం ఉన్న ట్రెండ్ పాలిటిక్ క్వశ్చన్స్ ఎలా వచ్చాయో మనం గ్రూప్ వన్లో చూసాం. సేమ్ ట్రెండ్ రిపీట్ అయితే నూట ముప్పై స్కోర్ చేయవచ్చా అంటే చేయవచ్చు, బట్ స్పెషల్ ఫోకస్ ఉండాలి. సో ఈ సెషన్లో నేను దానికి సంబంధించినటువంటి స్ట్రాటజీ గురించి మాట్లాడతాను. దానికంటే ముందు ఒక బిగ్ అనౌన్స్మెంట్ ఏమిటి అంటే, Anand's Academy తరఫున ఎవరైతే గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఇది నా వంతుగా మీ అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో డైలీ టార్గెట్ ఇవ్వబోతున్నాము. రేపటి నుంచి పది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి డైలీ టార్గెట్ ఇస్తాము. ఆ టార్గెట్ పై ఒక హై క్వాలిటీ క్వశ్చన్స్, ఏదో వన్ వర్డ్ స్టేట్మెంట్స్ కాదు, ప్రస్తుత ట్రెండ్కి తగినటువంటి high quality questions, five M C Qs, number కూడా చెప్తున్నాను, ఫైవ్ ఎంసీక్యూస్ మీకు యాప్లో, Anand's Academy యాప్లో దాని లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రీగా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది.
సో మీరు చేయాల్సింది ఏమిటి అంటే డైలీ టార్గెట్ ఉంటుందని చెప్పాం కదా, ఆ డైలీ టార్గెట్ని పొందడం కోసం మీరేం చేయాలంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావాలి. ఈ లింక్ని మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, డెస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, చూసుకోండి. రెండోది, Anand's Academy యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా టెస్ట్ రాయాలి. ఫ్రీ టెస్ట్లు అని ఒక కాలం ఉంటుంది, దానికి సంబంధించినటువంటి టెస్ట్ని మీరు రాయాల్సి ఉంటుంది. ఎందుకు యాప్లోనే రాయాలి అంటే అదర్ స్టూడెంట్స్ తోటి మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ర్యాంక్ మీ ర్యాంక్ ఏంటి అనేది ఒక యాప్లోనే సాధ్యం. మిగతా ఏ రకంగా కూడా మనకు మీ ర్యాంక్ ఏంటో, పోటీలు ఎక్కడ ఉన్నారో తెలుసుకునే అవకాశం ఉండదు. కాబట్టి Anand's Academy యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఉచితంగా టెస్టులు రాసుకోండి. సో ఇంకా మీకు ఏమైనా దీని పరంగా క్లారిటీ కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మామూలు జనరల్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. వాళ్ళకి ఫైవ్ ఎంసీస్ కాకుండా ఒక ten M C Qs, high quality ten M C Qs per day P D F ఇవ్వడం జరుగుతుంది. మనకు సఫిషియంట్ టైం దొరికే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం ఇక నుంచైనా కాన్సన్ట్రేట్ చేసినా కానీ మన ప్రిపరేషన్ని ఈజీగా మనం గట్టెక్కడానికి అవకాశం ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఇక మీకు A P history very very easy subject and high scoring subject. Seventy five మార్క్స్కి సెవెంటీ ప్లస్ బల్ల గుద్ది తెచ్చుకోగలగా సబ్జెక్ట్ ఏదైనా ఉందా ఇప్పుడు మీ మొత్తం మెయిన్స్లో అంటే ఒక ఏపీ హిస్టరీ అందుకు అవకాశం కల్పిస్తుంది. ఎందుకు సెవెంటీ ప్లస్ తెచ్చుకోవచ్చు సెవెంటీ ఫైవ్కి అంటే, ఒకటి బుక్స్ అనేవి మనకు అబాండెంట్గా ఉన్నాయి. పేపర్ టూ లాగా లేకపోతే పాలిటీ ఇటీవల అడిగిన క్వశ్చన్స్ రీత్యా కొంచెం సోర్సెస్, పేపర్ టూకి అయితే కంప్లీట్గా సోర్సెస్ లేవని చెప్పాలి. పేపర్ పాలిటీకి మాత్రం కొంతవరకు లక్ష్మీకాంత్ రూపంలో సోర్స్ ఉందని చెప్పొచ్చు. పాలిటీ లక్ష్మీకాంత్ కంటే ఇంకా ఎఫెక్టివ్ సోర్సెస్ మనకున్నాయి, కాకపోతే విస్తృతంగా చదవాల్సి ఉంటుంది. సో మీరు ఏపీ హిస్టరీ సిలబస్ కనుక గమనిస్తే ప్రాచీన మధ్యయుగ చరిత్ర అనేది ఫస్ట్ టూ యూనిట్స్లో ఉంది. ప్రాచీన చరిత్ర ఉంది, మధ్యయుగ చరిత్ర ఉంది. So these two units are ancient and medieval A P history syllabus అని చెప్పాలి. ఈ రెండు యూనిట్లకు మీకు వన్ స్టాప్ సొల్యూషన్ ఏమి అంటే doctor B S L Hanumantharao friends. This is your one stop solution for your ancient and medieval A P history or first two units. First two యూనిట్స్కి దీని నుంచే నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ వస్తున్నాయి. మీరు ఏ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అయినా చూడండి, ninety percent questions are picked from this area only. Ancient medieval నుంచి మీకు థర్టీ మార్క్స్ వస్తాయనుకుంటే ట్వంటీ ఫైవ్ డైరెక్ట్లీ ఇక్కడ నుంచే పిక్ చేసిన పరిస్థితిని మనం చూసాం. మీరు ఏ బుక్ చదివినా కానీ ఈ బుక్ చదివిన తర్వాతే దాన్ని దీన్ని సప్లిమెంట్ చేసే విధంగా మీ ప్రిపరేషన్ ఉండాలి తప్ప దీన్ని పక్కన పెట్టి మిగిలిన పుస్తకాలను మీరు మెయిన్ సోర్స్గా చేసుకుంటే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ మార్క్స్ కౌంట్స్ ఫ్రెండ్స్. యూపీఎస్సిలో కూడా ఇంత టఫ్ కాంపిటీషన్ మీరు చూడరు. సరే, ఏపీ హిస్టరీ ఫస్ట్ టూ యూనిట్స్‌కి బెస్ట్ సోర్స్ అయితే డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు. సార్ సరిపోతుందో సరిపోదో అనే ఒక డౌట్ ఉంటే వాల్యూ అడిషన్‌గా మీరు ఉపయోగించుకోవాల్సిన ఇంకొంచెం పుస్తకాలు ఆ రెండు యూనిట్లకి అంటే doctor B R Ambedkar open university A P history books M A వాళ్ళకి రాసినవి. వెరీ ఇంపార్టెంట్ బుక్స్, చాలా ఈజీగా ఉంటాయి when compared with doctor B S L Hanumantharao book. రెండోది not suggestible, but faculty ఎవరైనా మీకు ఏపీ హిస్టరీ కాంగ్రెస్ బుక్స్‌ని ఈ బిఎస్ఎల్ హనుమంతరావుకు అడిషనల్‌గా జోడించి చెప్తే ఆ సోర్స్‌ను ఉపయోగించుకోవచ్చు. A P history Congress books seven volumes ఉంటాయి. ఈ సెవెన్ వాల్యూమ్స్‌లో ఫైవ్ వాల్యూమ్స్ ఈ యాన్షియంట్ మిడివల్‌కి సంబంధించినవి. బట్ ఇవి తీసుకొని కొనమని నేనైతే చెప్పను. ఎందుకంటే అది అస్సలు చేయకూడని పని. ఎవరైనా ఫ్యాకల్టీ ఆ బుక్స్‌ను డీకోడ్ చేసి ఈ బుక్‌తో పాటు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే తీసుకోవచ్చు. We are doing that. We are doing that. Doctor B S L హనుమంతరావుతో పాటు doctor B R Ambedkar open university book plus A P history Congress బుక్స్‌ను కూడా కొంతవరకు వాడి మన ఓన్ పీడిఎఫ్ మీకు ఇస్తున్నాం. And combination of above is our classes అనే విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఓకే, అది మీ ఇష్టం. జస్ట్ సిక్స్ నైంటీ నైన్కే ఈ కోర్సు మీకు యాప్లో అవైలబుల్గా ఉంది. పేపర్ వన్ విత్ పాలిటీ అయితే థౌజండ్ రూపీస్కే ఇది యాప్లో మీకు అవైలబుల్గా ఉంది. అది మీ ఇష్టం. పాలిటీ క్లాసెస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, బట్ ఏపీ హిస్టరీ క్లాసెస్ బాగానే కవర్ చేశాం. సో ఫస్ట్ టూ యూనిట్స్కి స్ట్రాటజీ అది ఫ్రెండ్స్. మరి third, fourth, fifth units are modern A P history part. ఈ మోడర్న్ ఏపీ హిస్టరీ పార్ట్కి అభ్యర్థి చాలా తెలివైన వ్యూహాన్ని అనుసరించాలి. ఎట్లా అంటే ఈ ఒక్క బుక్ పి రఘునాథరావు చదువుకొని వెళ్ళిపోతాను, నేను మూడు యూనిట్లకు సంబంధించిన సిలబస్లో మ్యాక్సిమం స్కోర్ చేస్తానంటే ప్రజెంట్ అయితే అయ్యే పని కాదు. క్వశ్చన్ పేపర్ లెంతీగానే ఉండే అవకాశం కనిపిస్తుంది. అట్లాంటప్పుడు మీరు ఫండమెంటల్ బుక్ అయితే ఇది, ఈ ఫండమెంటల్ బుక్ను మాత్రమే బేస్ చేసుకొని మీరు వెళ్ళకూడదు. దీనితో పాటు మీరు చదవాల్సిన పుస్తకాలు మరో మూడు ఉన్నాయి. Very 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 important. ఏపీలో నేషనల్ మూమెంట్కి సంబంధించి మీకు యూనిట్ త్రీలో ఒక టాపిక్ ఉంది. That is చూడండి, ఇక్కడ నేషనల్ మూమెంట్ ఉంది చూడండి. Establishment of British rule, socio cultural awakening, Justice Party, growth of national movement in Andhra Pradesh between eighteen eighty five to nineteen forty seven. ఈ ఒక్క టర్మ్కి మీకు కరెక్ట్గా న్యాయం చేయగలిగేటటువంటి బుక్ ఏదైనా ఉందా అంటే తెలుగు అకాడమీ వాళ్ళది ఎంఏ సరోజిని రేగాని గారు రాశారు. ఇక్కడ తెలుగు అకాడమీ ప్రచురణ ఎంఏ అని ఉంది. సరోజిని రేగాని ఆథర్. మీకు తెలుగు అకాడమీలో అయినా దొరకాలి, లేకపోతే హైదరాబాద్‌లో ఏదైనా ఓల్డ్ బుక్ స్టాల్స్‌లో దొరకాలి. సరే, ఇది చదివిన తర్వాత సిలబస్‌లో మీకు కొన్ని అన్‌కన్వెన్షనల్ టాపిక్స్ ఉన్నాయి. Suppose growth of national poetry, revolutionary literature, నాటక సంస్థలు, women participation, library movement, folk and tribal culture, role of press and newspapers in Andhra movement, ఇలాంటి వాటికి బెస్ట్ సోర్స్, బెస్ట్ అంటే best source A P History Congress వాళ్ళు రాసినటువంటి volume six and volume seven. మొత్తం ఎయిట్ వాల్యూమ్స్ ఉన్నాయి. ఈ ఎయిట్ వాల్యూమ్స్‌లో మీరు కొనగలసినవి volume six and volume seven. Emesco వాళ్ళ వెబ్‌సైట్‌లో ఇవి అవైలబుల్‌గా ఉన్నాయి. తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్‌లో ఉన్నాయి. ఎమెస్కో వెబ్‌సైట్ లేదా విజయవాడలో ఎవరైనా దగ్గరగా ఉంటే ఎమెస్కో వాళ్ళ షాప్‌కెళ్ళి అడిగితే ఈజీగా ఇస్తున్నారు. చాలామంది నా సజెషన్ బేస్ చేసుకొని పోస్ట్‌లో తెప్పించుకొని ప్రిపేర్ అవుతున్నారు. అయితే ది వీటి ఈ రెండిటిని చాలా సెలెక్టివ్‌గా చదవాల్సి ఉంటుంది. ఈ రెండు పుస్తకాల్ని మీరు paper to pay page to page చదవాలి. బట్ వీటిని చాలా సెలెక్టివ్‌గా చదవాలి. మొత్తం పెట్టుకొని నేను వీటితోటి కాలం గడుపుతాను అంటే అవ్వదు. మన కోర్స్‌లో ఈ కాంబినేషన్ ఆఫ్ బుక్స్ తోటి ఒక ఎక్సలెంట్ పీడిఎఫ్. మోడర్న్‌కి the best PDFs provide చేయబోతున్నాం మనం. ఏన్షియంట్‌కి ప్రధానంగా నేను కూడా బిఎస్ఎల్ హనుమంతరావు బుక్‌నే డీకోడ్ చేస్తున్నాను. ఒకసారి మన కోర్సు ఫీచర్స్ ఒకసారి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది friends. So this is our ఒక్క నిమిషం, one second, give me one second please. So this is our A P P S C group two mains paper one A P history polity course features. దీంట్లో మీకు ఏపీ హిస్టరీలో యూనిట్ వన్‌కి సంబంధించి ప్రీ హిస్టరీ వివరించాను. ప్రీ హిస్టరీకి నేను బేస్ చేసుకున్నటువంటిది డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు గారి బుక్కును. అయితే ఆ బుక్కులోని అంశాలను మీకు ఎట్లా అర్థవంతంగా వివరించాలో అంత అర్థవంతంగా వివరించేశాము. ప్రతి దాన్ని కూడా. చాలా ఈజీగా. సపోజ్ ఈ లేవెల్లా సంస్కృతి అనే దాని గురించి నేను పెట్టాను. బిఎస్ఎల్ హనుమంతరావులో లేదు. But this was asked in deputy educational officer ఈ లేవెల్లా సంస్కృతి మీద. సో, ఈ రకంగా ఎగ్జామినర్ ఏం అడుగుతాడు అనే దాని మీద నేను క్లియర్‌గా ప్రిపేర్ చేసి పీడిఎఫ్. ప్రధానంగా మనం బిఎస్ఎల్ఏ. కాకపోతే బిఎస్ఎల్‌ని అర్థవంతంగా అర్థం చేసుకోవటం కోసం అవసరమైనటువంటి video plus P D F, video, P D F, video, P D F, video, P D F ఇట్లా ఇలా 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 చేసుకుంటూ వచ్చాము. మీకు ప్రతి చోట పీడిఎఫ్ కనిపిస్తుంది. పీడిఎఫ్ కనిపిస్తుంది. శాతవాహన అనంతర యుగము అని చెప్పేసి పీడిఎఫ్ ప్రిపేర్ చేశాము. మళ్ళీ శాతవాహన యుగము. సపోజ్ ఈ కాలం నాటి శాతవాహన యుగం అస్తమ అస్తమించిన తర్వాత అసలు ఏ ఏ స్వతంత్ర రాజ్యాలు ఏర్పడాయి అనే దానికి సంబంధించినటువంటి మ్యాప్స్ ఇలాంటివన్నిటిని వాడుతూ ఉన్నాం. అయితే కొన్ని చోట్ల మీకు ఇక్కడ చూసినట్లయితే బృహత్ పలాయన్లు టు పృథ్వీ మూలరాజు వరకు చెప్పాము. వీడియో లెసన్ ఇది. వెంటనే చెప్పాము. ఈ వీడియో లెసన్ డైరెక్ట్గా బిఎస్ఎల్ హనుమంతరావుని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. విష్ణుకుండిన్లు రాజకీయ చరిత్ర బిఎస్ఎల్ హనుమంతరావుని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పల్లవులు రేనాటి చోళులకు సంబంధించినటువంటి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇది కూడా బిఎస్ఎల్ హనుమంతరావును. తర్వాత శాతవాహన యుగ విశేషాలు అని చెప్పేసి మళ్ళీ నా పీడిఎఫ్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే కొంత వాల్యూ అడిషన్ ఉన్న చోట ఖచ్చితంగా పీడిఎఫ్ ఇస్తున్నాము. ఇక బిఎస్ఎల్ హనుమంతరావే అల్టిమేట్ సోర్స్ అనుకున్నప్పుడు అభ్యర్థిని ఆ బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ను తీసుకోమని చెప్తున్నాము. దాంట్లోని విషయాలను ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాము. సపోజ్ విష్ణుకుండినుల రాజకీయ చరిత్రకు సంబంధించి డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా మళ్ళీ మనం ఎక్కడ పట్టుకురాలేము. దానికి మళ్ళీ నేను పీడిఎఫ్ ఇవ్వటం వేస్ట్. అభ్యర్థుల దగ్గర బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ ఖచ్చితంగా ఉండాలి. అవసరమైన చోట ఖచ్చితంగా పీడిఎఫ్స్ ఉంటాయి. ఎయిటీ పర్సెంట్ పీడిఎఫ్ కవరేజ్ ఉంటుంది. యాన్సియంట్ అండ్ మిడివల్ వరకు ఎయిటీ పర్సెంట్ పీడిఎఫ్స్ ఉంటాయి. బట్ మోడర్న్కి వచ్చేసరికి కంప్లీట్గా క్లాసెస్ విత్ పీడిఎఫ్ ఉంటాయి. మనకు ఓన్ పీడిఎఫ్ ఉంటుంది. ఎందుకంటే ఫోర్ బుక్స్ కంబైన్ చేసి మీకు ఇవ్వాలి కాబట్టి. ఇక్కడ మాత్రం అవసరమైన చోట, అవసరం ఎక్కడ వస్తుందంటే ఎయిటీ పర్సెంట్ సందర్భాల్లో వస్తుంది, ఒక ట్వంటీ పర్సెంట్ సందర్భాల్లో రాదు. సో బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ కొనుక్కొని, రఘునాథరావు గారి బుక్ కొనుక్కొని, ఇంకా వాల్యూ అడిషన్ కావాలనుకున్న వాళ్ళకి our course is the best course hundred percent. ఇంకో బ్యూటీ థింగ్ ఏంటి అంటే రాబోయే రోజుల్లో మనం ఏం చేయబోతున్నాము అంటే డైలీ టార్గెట్. ఇప్పుడు బిఎస్ఎల్ హనుమంతరావు బుక్లోంచి ఏదైనా కంటెంట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే దానికి సంబంధించిన పీడీ టెస్ట్ వెంటనే అప్లోడ్ చేస్తున్నాం. క్లాస్ కాగానే పీడిఎఫ్ ఇవ్వగానే ఇమీడియట్గా టెస్ట్ అప్లోడ్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నాం. తర్వాత then ఇక అవర్ కోర్స్ ఫీచర్స్ ఇప్పుడే చెప్పాను మీకు. వెరీ ఆల్ the best అండి. Please concentrate on getting one thirty plus in paper one and around hundred plus in paper two. With two thirty your victory will be never stopped అనమాట. మిమ్మల్ని అడ్డుకునే శక్తి ఏది ఉండదన్నమాట. So be confident. Time సఫిషియెంట్గా దొరికే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. డెవలప్మెంట్స్ అలా ఉన్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ని ఇప్పటి వరకు స్టార్ట్ చేయకపోయినా ఇక నుంచైనా ఇది మళ్ళీ ఇంకొక అవకాశంగా భావించి తాత్సారం చేయకుండా మీ వాల్యుబుల్ టైంని యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉన్నా మన ఫుల్ కోర్స్ కూడా ఉంది. ఫుల్ కోర్సుకు సంబంధించినటువంటి సబ్స్క్రిప్షన్ కానీ, ఇప్పటి వరకు కాస్త స్లోగానే వెళ్ళాం. ఎందుకు స్లోగా వెళ్తున్నాం మనం మన యాప్లో అంటే, ఒకటి పీడిఎఫ్ ఎవ్వరు ఇవ్వట్లేదు friends. The best P D F various sources నుంచి, పేపర్ టూకి అయితే డిఫరెంట్ అఫీషియల్ వెబ్స్ వెబ్సైట్స్ నుంచి, అధికారిక సైట్స్ నుంచి తీసుకొని ఓన్గా దాన్ని ప్రిపేర్ చేసి పీడిఎఫ్ ఇస్తున్నాం. ప్రతి క్లాస్కు పీడిఎఫ్ ఉంది. మీరు ఒకసారి ఒకసారి మళ్ళీ యాప్లోకి వెళ్తే, యాప్లో మనకు మన కోర్సెస్లోకి వచ్చి కంప్లీట్ కోర్సులోకి వచ్చి ఒకసారి కంటెంట్ చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది ఎందుకు మనం కొంచెం స్లోగా వెళ్తున్నాము. కొంతమంది ఇక్కడ సిలబస్ అవ్వదు, చాలా స్లో అనే టాపిక్ ఇది. ఇప్పటి వరకు three twenty nine contents update చేశాము ఫుల్ కోర్స్లో. దీంట్లో మీకు పేపర్ టూ కంటెంట్ ఒకసారి చూద్దాం friends. Paper two A P P S C group two main science and technology environmental issues. సబ్జెక్ట్ని మనం కరెంట్ పార్ట్గా డివైడ్ చేశాను. ఎందుకంటే కరెంట్ బేస్డ్ ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి ఎస్ఎన్టీ అనే ఎస్ఎన్టీ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అనే సెవెంటీ ఫైవ్ మార్క్స్ పేపర్ని నేను కరెంట్ పార్ట్ గాను కోర్ పార్ట్ గాను డివైడ్ చేశాను. కరెంట్ పార్ట్కి సంబంధించి మనం ఇప్పటి వరకు మార్చి ఒకటి నుంచి మొదలుకొని డైలీ చూడండి, video plus P D F, video P D F, video P D F, ప్రతి క్లాస్కి పీడిఎఫ్ ఉంది. త్రీ మంత్స్కి క్లబ్ చేసి కూడా ఒకే దగ్గర పెట్టడం జరిగింది అభ్యర్థికి సౌకర్యార్థం. ఇప్పుడు జూన్ ముప్పై, మార్చి ముప్పై, ఏప్రిల్ సారీ మే ముప్పై ఒకటి వరకు కంప్లీట్గా ఈ కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి classes P D F, classes P D F provide చేశాము. మే ముప్పై ఒకటి వరకు మీకు ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ప్రతీదీ పీడిఎఫ్ ప్రిపేర్ చేసుకుంటూ ఇవ్వాలి అంటే it takes lot of time and energy friends. Three మంత్స్కి సంబంధించినటువంటి current science and technology P D F in both media మీకు అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూడండి, ఇలా మీకు కంప్లీట్గా two twenty pages of current science and technology issues మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ కోర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా ఇది డౌన్లోడ్ ప్రింట్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసేసుకోవచ్చు. ప్రింట్ లేకుండా మనం ప్రిపరేషన్ అవ్వదు కాబట్టి. At the same time English మీడియంలో కూడా దీన్ని ప్రిపేర్ చేశాము. త్రీ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ మీకు మార్కెట్లో ఉన్నటువంటి ఇతర కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ కానీ ఇతర పుస్తకాలకు కానీ దీనికి కానీ ఎంత తేడా ఉందో ఒకసారి చూడండి. గూగుల్ ట్రాన్స్లేషన్ లేకుండా గంటల తరబడి టైం వెచ్చించి ప్రిపేర్ చేసినటువంటి పీడిఎఫ్స్ ఇవి. సో ఇట్లా ప్రతిదానికి మనం not only current science and technology but core part కూడా మనం అదే స్థాయిలో. సపోజ్ యూనిట్ వన్ ఉంది. యూనిట్ వన్లో ప్రతి క్లాస్కి పాలసీస్కి సంబంధించి the official డాక్యుమెంట్స్ని డీకోడ్ చేశాం చూడండి. అది కూడా ఇంగ్లీష్ మరియు తెలుగులో మళ్ళీ పీడిఎఫ్, ఒక తెలుగులో కాదు, ఇంగ్లీష్ మరియు పీడిఎఫ్లో మనం ప్రిపేర్ చేశాము. మోడల్ క్వశ్చన్స్, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ పెట్టాము క్లాస్ మధ్యలో. ఇలా ప్రతిదాన్ని చాలా టైం అండ్ ఎనర్జీని వెచ్చించి మనం ముందుకు వెళ్ళడంతో కొంచెం టైం అవుతుందో కానీ బట్ the best content మీకు మార్కెట్లో ఉన్నటువంటి ఏ కోర్ పార్ట్‌కి సంబంధించిన ఏ బుక్ కూడా ఈ పీడిఎఫ్‌లకు సాటి కాదు. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ ష్యూర్‌గా చెప్తాను నేను ఆ విషయాన్ని. కొంచెం స్లోగా ఉంది. ఎందుకు స్లో అంటే because of this అండి. ప్రతి క్లాస్‌కి పీడిఎఫ్ ఇస్తున్నాం. ప్రతి క్లాస్‌కి పీడిఎఫ్ ఇస్తున్న సంస్థ ఏదైనా ఉందా? చూడండి. మీకు మీరుగా ఒకసారి క్వెషన్ చేసుకోండి. ప్రతి దాన్ని చాలా కూలంకషంగా చాలామంది అభ్యర్థులు ఫోన్ చేసి the best content ఇస్తున్నారు సార్. అది తెలుసుకున్న వాళ్ళు మాత్రమే మీరు హ్మ్, మీకు సపోర్ట్ చేయగలుగుతారు. మిదర్ అదర్స్‌కి అర్థం కాదు అని చెప్తున్నారు. అంతేకాకుండా మనం ఒక రీసెంట్ ఒక ఫైవ్, సిక్స్ డేస్ బ్యాక్ నుంచి ఇంతకుముందు వీక్లీ టెస్ట్‌లు పెడుతున్నాము. ఇప్పుడు వీక్లీ టెస్ట్‌లయితే కాస్త అభ్యర్థి ఎఫెక్టివ్‌నెస్ కోల్పోతున్నాడు అని చెప్పేసి ఏకంగా డైలీ క్లాస్ అయిపోగానే ఇమ్మీడియేట్‌గా టెస్ట్‌ని అప్‌లోడ్ చేసే ప్లాన ప్రణాళికను కూడా చేస్తున్నాం. సపోజ్ ఇది చూడండి. కోర్ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ మనం ఒక నాలుగు, ఐదు రోజుల నుంచి మనం ఈ పని చేస్తున్నాం. కోర్ ఇండియన్ ఎకానమీ క్లాస్ ఏదైనా అయింది అంటే ఇమ్మీడియేట్‌గా దానికి సంబంధించినటువంటి టెస్ట్ అప్‌లోడ్ చేస్తున్నాం. సపోజ్ ఇది చూడండి. ద్రవ్య విధానము రెండు అని చెప్పేసి బెస్ట్ కంటెంట్ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ క్వెషన్స్ దాదాపు వన్ ఎయిటీ ఫోర్ మెంబర్స్. ఇదొక ప్రాబ్లమ్ ఏమి అంటే ఆతృతగా కొంటున్నారు కానీ ఎవరు కూడా ఎంథూసియాజం చూపించట్లేదు. One eighty four members out of thousand members attempt చేయడం జరిగింది. ఇది చాలా ఇంప్రూవ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. సరే, ఈ క్వెషన్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు తెలుసుకోవాలి అన్నా కానీ I will show you అండి. You please see once. చూడండి. ఈ క్వెషన్స్ కనుక మీరు సాల్వ్ చేస్తే ఎక్కడ కాపీ పేస్ట్ చేయట్లా మళ్ళీ. ఓన్ థింకింగ్ తోటి టైం పోతే పోయింది అని చెప్పేసి ఓన్ థింకింగ్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. సపోజ్ ఎల్ఏఎఫ్ డిఫిసిట్ మీద ఒక క్వెషన్ ఫ్రేమ్ చేశాము. ఎల్ఏఎఫ్ డిఫిసిట్ అంటే ముందు తెలుస్తాలి కదా! ఎల్ఏఎఫ్ డిఫిసిట్ మీద చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశాం క్లాసెస్‌లో. తర్వాత ఇంకో క్వెషన్ చూద్దామండి. కోవిడ్ నైన్టీన్ లాంటి విపరీత పరిస్థితులు ఉన్నప్పుడు ఆర్థిక వ్యవస్థలో ఆర్‌బీఐ ఈ క్రింది ఏ ద్రవ్య విధానాన్ని అనుసరిస్తుంది అనేది ఇంకో క్వెషన్. ఇంకో క్వెషన్ చూద్దామండి. ఇది the high the best question ఇది. ఇలాంటి క్వెషన్స్ మీరు సాల్వ్ చేయగలిగితే రేపు ఎగ్జామ్‌లో ఎట్లాంటి దాన్నైనా సాల్వ్ చేస్తారు. బ్యాంకులు నిష్క్రియాత్మకంగా తమ నిధులను ఆర్‌బీఐ వద్ద డిపాజిట్ చేయకుండా దానికి బదులుగా ఆ నిధులను ఆర్థిక వ్యవస్థలోని ఉత్పాదక రంగాలకు అందించడానికి ఆర్‌బీఐ ఈ క్రింది ఏ ద్రవ్య విధాన సాధనాన్ని ఉపయోగిస్తుందని వెరీ ట్రికీ ఆప్షన్స్ నేను ఓన్‌గా ఫ్రేమ్ చేయడం జరిగింది. ఎక్కడా కాపీ పేస్ట్ చేసే పరిస్థితే లేదు. ఇలాంటి ఇనిషియేటివ్స్ ఉన్నాయి కాబట్టి ప్రతిదానికి పీడిఎఫ్ ఇస్తున్నాము, టెస్ట్ పెడుతున్నాం కాబట్టి మీకు కొంచెం స్లోగా వచ్చింది. బట్ దేవుడి దయ వల్ల ఇప్పుడు మనకు అవకాశం కూడా దొరికేలా ఉంది. టైం మనకొచ్చేలా ఉంది కాబట్టి ఇంకా దీన్ని ఎఫెక్టివ్‌గా ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం అయితే నేను చేస్తాను. This is hundred percent guarantee. Believe చేసిన వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. ఏమన్నా ఇబ్బందులున్నా గానీ I will consider your concerns. So, this is from my side అండి. I wish very all the best. Thank you so much.